ఎవరో ఆడమనిషి కూర్చునుంది. తెరిపార చూశాడు. ఇంతలో ఎక్కడ్నుంచో కొంచెం వెలుతురు ఆమె మీద పడింది. ఆమె తన తల్లి సీతమ్మ. చిత్రంగా ఆ గుడ్డి వెలుతుర్లోనూ ఆమె ముఖం స్పష్టంగా కనిపిస్తోంది. పుల్లంపేట నేతచీర కట్టుకుని కొంగు భుజం చుట్టూ కప్పుకుంది. తనవైపే ఆప్యాయంగా చూస్తోంది. అదేమిటి ఇంత రాత్రివేళ ఇక్కడికొచ్చింది? ఎలా వచ్చిందసలు? అతనికంతా అయోమయంగా ఉంది. దాహంగా ఉంది. గొంతు పూడుకుపోయింది. కష్టంమీద లేచి వెనక్కి జరిగి కూర్చున్నాడు. ఏమిటి ఇట్లా వచ్చావు ఇంత రాత్రప్పుడు? ఎలాగో గొంతు పెగుల్చుకున్నాడు. నీకోసమే. ఇంకా నామీద కోపం పోలేదారా నాయనా? ఆమె గొంతులో ఏదో శీతల మార్దవం గడ్డకట్టిన బాధ. ఎందుకొచ్చావు? నీకు నేనంటే ఇష్టం లేదు. చెల్లెలంటేనే ఇష్టం. నా ప్రాణాలన్నీ నువ్వేరా. తల్లికి బిడ్డల్లో తేడా ఉంటుందా నాయనా? ఆమె కంఠంలో వేదన. కళ్ళు ధారగా వర్షిస్తున్నాయి. ఆమె ఇంకా ఏదో మాట్లాడుతోంది సగం.